ప్రశాంతంగా ఉన్న గ్రామాల్లో ఫ్యాక్షన్ మంట రగల్చొద్దని ఎంపీటీసీ హర్నాథ్ రెడ్డిపై జరిగిన హత్య ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని, బాధితులకు అండగా వైసీపీ ఉంటుందని వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ MLA Shilpa Ravichandra Kishore Reddy, MLC Isaq Basha, municipal chairperson Mabunisa, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిపి మధుసూదన్ రెడ్డి, వైసీపీ నేతలు పేర్కొన్నారు. నంద్యాల మండలంలోని ఎన్ కొత్తపల్లి గ్రామం నాడు ఫ్యాక్షన్ గ్రామమని, గత 5 సంవత్సరాల నుండి గ్రామంలో ప్రశాంత వాతావరణం కలిగి ఉన్న పరిస్థితిని నేడు టీడీపీ నాయకులు వైఎస్ఆర్ పార్టీకి చెందిన ఎంపీటీసీ హరినాథరెడ్డిపై హత్యాయత్నం చేయడం దుర్మార్గమైన చర్యలని, ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని వైసీపీ నేతలు తెలిపారు. నంద్యాల పట్టణంలోని ఎన్ఐటీసీలో మెరుగైన చికిత్స పొందుతున్న ఎంపీటీసీ హరినాథరెడ్డిని, ఆయన కుటుంబ సభ్యులను గురువారం నంద్యాల జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ MLA Shilpa Ravichandra Kishore Reddy, MLC Isaq Basha, municipal chairperson Mabunisa, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిపి మధుసూదన్ రెడ్డి పరామర్శించి అండగా ఉంటామని భరోసానిచ్చారు. వీరితో పాటు జిల్లా వివిధ విభాగాల సభ్యులు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, నంద్యాల నియోజకవర్గంలో ప్రశాంత వాతావరణంలో ఉన్న పరిస్థితుల్లో టీడీపీ నాయకులు అధికారంలోకి వచ్చిన నాటి నుండి వైసీపీ నాయకులపై, కార్యకర్తలపై దాడులు, హత్యలు, దౌర్జన్యాలు చేస్తూ అరాచకాన్ని సృష్టిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. ప్రశాంతంగా ఉన్న గ్రామాలలో దాడులు, హత్యలు, హత్యాయత్నాలు చేస్తూ ఆధిపత్యాన్ని సాధించేందుకు చేస్తున్న దుర్మార్గమైన చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న నేపథ్యంలో ఇటువంటి దాడులు చేయడం జరిగిందని అనుమానం కలుగుతుందన్నారు. ఎంపీటీసీ హరినాథరెడ్డిపై దాడి చేసిన వారు సొంత బంధువులపై దాడి చేసి హతమార్చాలన్న దుర్బుద్ధితో చేశారన్నారు. ఇటువంటి వాతావరణం కొనసాగకుండా పోలీసు వారు కఠినంగా వ్యవహరించాలని, పోలీసులపై తమకు విశ్వాసం ఉందన్నారు. అధికారం వచ్చిన నాటి నుండి అనేక గ్రామాల్లో, మండలాల్లో దాడులు, హత్యలు, దౌర్జన్యాలు జరుగుతున్నాయని, వాటిని అణచివేయాలని పోలీస్ అధికారులను విజ్ఞప్తి చేశారు. గ్రామాల్లో అధికార పార్టీ నేతలు చిచ్చుపెట్టే కార్యక్రమాలను చేస్తున్నారని, ప్రజలకు వారు మంచి చేయాలని హితవు పలికారు. వైసీపీ అధికారంలో ఉన్ననాడు కూడా తాము ఎటువంటి రాజకీయ హత్యలు, దౌర్జన్యాలు చేయలేదని, గ్రామాభివృద్ధికి కృషి చేశామని తెలిపారు. ఇదే పరిస్థితి ఇప్పటికీ కొనసాగితే అది ఎవరికీ మంచిది కాదన్నారు. అధికార పార్టీ నాయకుల ఒత్తిళ్లకు లొంగకుండా హరినాథరెడ్డిపై హత్యాయత్నం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, జిల్లా ఎస్పీని కోరారు. నంద్యాలలో ఇటీవల జరిగిన హత్యా ఘటనల్లో పాల్గొన్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. నంద్యాల నియోజకవర్గంలో ప్రశాంత వాతావరణం కల్పించేందుకు పోలీస్ అధికారులు కృషి చేయాలని తెలిపారు. పోలీసులపై కూడా ఈ కూటమి ప్రభుత్వంలో దాడులు జరిగాయని గుర్తు చేశారు. హరినాథరెడ్డిపై జరిగిన ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని పోలీస్ అధికారులను కోరారు. గ్రామాల్లో ప్రశాంత వాతావరణం కల్పించేందుకు అందరూ సమన్వయం పాటించాలన్నారు. ఇటువంటి హత్యా సంస్కృతి మంచిది కాదని, దీనిని పెంచి పోషించే వారి చేదాటిపోతే వారే నష్టపోవాల్సి వస్తుందన్నారు. హరినాథరెడ్డిపై జరిగిన హత్యా ఘటనపై జిల్లా ఎస్పీని కలిసి న్యాయం కోరడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు నంద్యాలలో కొత్తపల్లె గ్రామానికి సంబంధించినటువంటి ఎంపీటీసీ గారు హరినాథ్ రెడ్డి గారి మీద నిన్న దాడి జరిగిన విషయం మీ అందరికి కూడా తెలిసిందే. గత 5 సంవత్సరాల కాలంలో గతంలో ఒక ఫ్యాక్షన్ ముద్ర వేసుకున్నటువంటి ఆ గ్రామంలో కూడా ఎంతో ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పి ఎక్కడ కూడా ఒక గలాట కానీ ఒక కేసు కానీ అది ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద కావచ్చు, లేకపోతే అధికార పక్ష నాయకుల మీద కావచ్చు, ఎటువంటి సంఘటన లేకున్నటువంటి పరిస్థితులు ప్రజలందరూ కూడా గమనించినారు. మరి అదే విధంగా మండలం కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది, నియోజకవర్గం కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణ పరిస్థితిని మీరు చూసినారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నో మాయమాటలు చెప్పి ఈరోజు అధికారం చేపట్టినప్పటి నుంచి కేవలం ప్రజలకి పనికొచ్చే పనులని పక్కన పెట్టి వాళ్ళ రాజకీయ ఔన్నత్యాన్ని కాపాడుకోవాలి, చాటుకోవాలని ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నాయి. మరీ ముఖ్యంగా ఎప్పుడూ లేనటువంటి విధంగా నంద్యాలంటేనే ప్రశాంత వాతావరణానికి చిహ్నం అని చెప్పేసి గర్వంగా చెప్పుకునేటోళ్ళం. ఈరోజు ఆ వాతావరణాన్ని చెడగొట్టే పరిస్థితికి మళ్ళీ తీసుకొచ్చినారు. మేము గతంలో కూడా చెప్పాం, పికెట్ ఉన్నటువంటి ఆ గ్రామంలో పికెట్ కూడా అవసరం లేదు, అందరు రైతులందరూ కూడా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళన్నా సరే ప్రశాంతంగా ఉంటున్నారు కాబట్టి పోలీస్ పికెట్ కూడా ఆ గ్రామానికి అవసరం లేదని చెప్పేసి పోలీసు వాళ్ళకి పికెట్ తీసినటువంటి పరిస్థితి. మరి అదే గ్రామంలో గతంలో మీరు చూసినారు ఎన్నో గొడవలు జరిగినటువంటి పరిస్థితి. మరి అటువంటి ప్రశాంతమైన వాతావరణంలో రాజకీయ పరంగా ఏ పార్టీ గెలిచినా సరే అంత ప్రశాంతంగా ఉన్నట్టు గ్రామంలో ఈరోజు ఒక్కడిని చేసి పొలం పనులకి పోయి వచ్చి ఒక్కడి బండి మీద తిరిగి వస్తుంటే ఈరోజు ముక్కుముడిగా దాడి చేసి ఆయనని హతమార్చాలనే ప్రయత్నం చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టకరం.
కేవలం గ్రామంలో ఆధిపత్య ధోరణి ప్రదర్శించాలి. రేపొద్దున లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆల్రెడీ గ్రామంలో పట్టు కోల్పోతున్నామో కాక ఒక దుర్బుద్ధితోటి మళ్ళీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి, వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవాలని ఒక ఆలోచనతోటి ఈ దాడి జరిగినట్టుగా కనపడుతోంది. ఎందుకంటే దాడి చేసిన వాళ్ళు ఇక్కడ A2 ముద్దాయి తులసిరెడ్డి కావచ్చు, లేకపోతే A3 ముద్దాయి నాగేశ్వర రెడ్డి కావచ్చు, లేకపోతే గాయపడినటువంటి హరినాథ్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా బంధువులే, బయట వాళ్ళు కూడా కాదు ఎవరు. ఈరోజు తమ వారిని, తమ బిడ్డని ఇచ్చినటువంటి అల్లుణ్ణి కూడా ఈరోజు ఈ రకంగా దాడి చేసి గాయపరిచి హతమార్చాలనే ఒక దుర్బుద్ధితోటి జరిగిన ఈ చర్యని తీవ్రంగా ఖండించడమే కాదు, మేము ఒకటే పోలీస్ వాళ్ళని కూడా కోరుతున్నాం, ఇదే వాతావరణం కూడా కొనసాగితే ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ చుట్టుపక్కల మండలాల్లో కూడా ఎన్నో సంఘటనలు మనం చూసాం. ఇదే విధంగా కొనసాగితే భవిష్యత్తులో జరిగే అనర్థాలకి కారణం కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రోజు కేవలం అధికార పక్షానికి దాసోహం ఆడుతూ వాళ్ళు చెప్పిన విధంగా గ్రామాల్లో ప్రశాంతమైన వాతావరణాన్ని చెడగొట్టే పరిస్థితికి ఈరోజు దిగజారుతున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేలుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా ధైర్యవంతులైతే డైరెక్ట్ గా దిగి అన్నా కొట్టాలి. ఈరోజు డబ్బులు ఇస్తే 10 మంది నువ్వు తెప్పించుకోగలుగుతావు, 100 మంది మేము తెప్పించుకోగలుగుతాం. ఇదే పరిస్థితి కొనసాగితే 10 మంది కాదు, 100 మంది కాదు, ఇంకా ఎక్కువ మందిని తెప్పాలన్నా సరే దింపుతాం. కానీ ఈ పద్ధతి ఉండకూడదు అని చెప్పేసి ఎంతో సమన్వయంతో అధికారంలో ఉన్న మేము అధికారంలో లేమనుకొని ఆ రోజు ఉండడం జరిగింది. మా వాళ్ళు ఎంతమంది ఎన్నిసార్లు మొత్తుకున్నా మీరు ఇంత మెత్తగా ఉండకూడదు, మీరు కూడా చూపించాలి, మీరు వాళ్ళ మీద కేసులు పెట్టండి, మీరు వాళ్ళ మీద దాడి చేయండి అంటే కూడా ఆ రోజు అటువంటి పరిస్థితులకు పోలా. ఎందుకంటే గ్రామాలు ప్రశాంతంగా ఉండాలి, గ్రామాల్ని కాపాడుకోవాలి, ఒక్కసారి ఊరు చెడిపోతే అందరం చెడిపోతామని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఆ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే లోకల్గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా అదే విధంగా పోయినాం. మాదిగపేటలో ఒక మర్డర్ జరిగింది, ఎప్పుడు నంద్యాలలో విననటువంటి పరిస్థితి. అంతకు ముందుకు అదే నడిగడ్డ ప్రాంతంలో మళ్ళీ కారం ఓడిలు చల్లుకొని గొడవలు పడే పరిస్థితి, లేకపోతే ఇంకా ముందు రౌడీ షీటర్లు ఒకరినొకరు పొడుచుకొని ఒకరు హత్య గురైనటువంటి పరిస్థితి. ఎన్ని మర్డర్లు జరిగినాయి ఈ సంవత్సరం కాలంలో అనేది కూడా ఆలోచించుకోవాలి. కొంతమంది అదృశ్యమవుతే ఈ రోజు వరకు శవం ఎక్కడ ఉందో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. ఆఖరికి డిపార్ట్మెంట్ వాళ్ళ మీద దాడి జరిగితే కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కేసులు పెట్టలేనటువంటి పరిస్థితి. ఇదే ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి పరిపాలన. సాక్షాత్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద దాడులు జరిగినాయి, ఈ రోజు వరకు ఎవరి మీద చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితి. మరి ఇదే విధంగా కొనసాగితే పోలీస్ డిపార్ట్మెంట్ మీద గౌరవం ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఎస్పీ గారు కొత్తగా వచ్చినారు, మేము సంపూర్ణ విశ్వాసం ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ మీద. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం దీని వెనకాల ఎవరున్నా సరే, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే, ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా సరే, ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా సరే తగిన చర్యలు తీసుకోవాలి, తగినట్టుగా గట్టిగా శిక్షించాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ రకమైనటువంటి దాడుల్ని కానీ ఈ రకమైనటువంటి సంస్కృతిని కూడా పెంచి ప్రోత్సహిస్తున్న వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. మీరు పెంచి పోషించేది మీ చేతి చెయ్యి దాటిపోతే తర్వాత ఎవరి చేతిలో కూడా ఉండదు. ఆ పరిస్థితి దాకా తీసుకురావద్దని చెప్పేసి కోరుకుంటూ మరి ఎస్పీ గారిని కూడా కలుస్తాము, డిఎస్పీ గారితో కూడా మాట్లాడతాము. దీని వెనకాల ఉన్న వాళ్ళందరినీ కూడా శిక్షించమని చెప్పేసి మరొకసారి వాళ్ళకి తెలియజేసుకుంటామని చెప్పేసి కోరుకుంటాం.
నిన్న దాడి జరిగిన దానికి ఈరోజు శిల్పారవి, ఈషాక్ బాషా మేమందరం వచ్చి హాస్పిటల్లో హరినాథ్ రెడ్డి గారిని పరామర్శించి వాళ్ళ కుటుంబానికి వాళ్ళకు ఒక విధంగా ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కానీ తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం ప్రభుత్వం తెలుసుకోవాల్సింది ఒకటే, ఫ్యాక్షన్ వల్ల ఏమి సాధించలేమన్న విషయం మాత్రం ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ప్రతి ఒక్క నాయకుడు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రామాలు ప్రశాంతంగా ఉంటే అన్ని ఎటువంటి అభివృద్ధి చేయడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేని పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా కక్షలు పెంచి ఏదో మనం ఊర్లో మనకు ఉండే బలం పెంచుకోవాలి, మనం అంటే మేమంటే భయపడే వాతావరణాన్ని కల్పించాలంటే మాత్రం అది సాధ్యం కాని పరిస్థితి. ఏదో కొద్ది రోజులు మాత్రం అది ఉపయోగపడతారు తప్ప పొరపాటున సీన్ రివర్స్ అయితే మాత్రం ఆ నాయకులు కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను మొత్తం 85 నుంచి రాజకీయంలో ఎమ్మెల్యేగా మొత్తం అదేవిధంగా ఫ్యాక్షన్ దానిలో కూడా చూడడం జరిగింది. కొన్ని గ్రామాలలో ఫ్యాక్షన్ ప్రోత్సహించిన పరిస్థితులు ఉన్నాయి కూడా మళ్ళీ రివర్స్ అయ్యి వాళ్ళ పరిస్థితి ఏమిటనేది కూడా ఒకసారి చరిత్ర చూసుకుంటే మాత్రం తెలిసే పరిస్థితి ఉంటుంది. కానీ పొరపాటున కూడా ఇటువంటి ఫ్యాక్షన్ కానీ ఏదో మేము వాళ్ళని బెదిరిస్తే వీళ్ళని కొడితే రాజకీయంగా పుంజుకుంటామనేది మాత్రం చాలా తప్పు. అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ప్రజలను మెచ్చి ప్రజలకు పనిచేసి వాళ్ళ మన్నలను పొంది మనం రాజకీయంగా మనం ఎదగాల్సిందే తప్ప ఈ విధంగా దౌర్జన్యాలు చేసి మాత్రం ఎదగడం అనేది చాలా కష్టం అనేది ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలని కూడా నేను ఈ సభ వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను.